సో ఢిల్లీ నుంచి ఫోర్ మంత్స్ తర్వాత వచ్చాను. సో ఫస్ట్ ఇంట్లో పూజ వ్రతం అన్నీ చూసుకొని ఒక టూ డేస్ ఉన్నాక వీకెండ్ వచ్చింది. సో అన్నయ్య వదిన దగ్గరికి వెళ్ళాను నేను హైదరాబాద్కి. ఈసారి నేను ఒక్కదాన్నే కాదు, మా వారు కూడా వచ్చారు. హైదరాబాద్ ప్లాన్ అయితే మా అన్నయ్య మా వారు కలిసి వేసుకున్నారు. హైదరాబాద్ అంత దూరం ఏం వెళ్తాంలే, జర్నీ చేసి వచ్చాం కదా. సో అమ్మ దగ్గరికి వెళ్ళేసి కొన్ని రోజులు ఉండి ఇంకా మా ఇంట్లో ఉండేసి మళ్ళీ ఢిల్లీ తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ ఈసారి మా వారు కూడా పట్టుబట్టి వెళ్దాం, చాలా రోజులు అయింది కదా, సో మా అన్నయ్య కూడా రమ్మని చెప్పి బాగా అడుగుతున్నారనమాట. సో అందుకని వదినకి కూడా వీకెండ్ ఇద్దరికి హాలిడే ఉన్న రోజు చూసుకొని ముందు రోజు వెళ్ళాము. వీడియోని ఎండ్ వరకు చూడండి. హైదరాబాద్ వచ్చిన వాళ్ళకి ఎక్కడెక్కడ ఫుడ్ బాగుంటుందో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. మీ ప్రతి ఒక్క లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళైతే నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సో అన్నయ్య, నేను, వదిన, మా వారు అండ్ మా వదినకి ఇద్దరు చిన్న చిట్టి చెల్లెళ్ళు ఉన్నారు. సో అందరం కలిసి పొద్దున్నే ఫోర్ ఓ క్లాక్ లేచి రెడీ అయ్యి చార్మినార్కి అయితే బయలుదేరి వచ్చాము. నేను ఢిల్లీ వెళ్ళే ముందు టూ ఇయర్స్ బ్యాక్ ఒకదాన్నే వచ్చాను, అంటే పిల్లల్ని తీసుకొని. సో అప్పుడు నేను అన్నయ్య చార్మినార్కి వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు మా వారిని తీసుకొని వచ్చాం. సో తనైతే హైదరాబాద్ పెద్దగా తిరగలేదనమాట. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నప్పుడు, రాజస్థాన్లో ఉన్నప్పుడు కనెక్టింగ్ ఫ్లైట్ తీసుకుని హైదరాబాద్లో ల్యాండ్ అయ్యి మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో ఫ్లైట్ తీసుకొని విజయవాడ వెళ్ళేవాళ్ళు. సో హైదరాబాద్లో అయితే తిరిగింది లేదు. సో ఇదే మొదటిసారి అనమాట హైదరాబాద్లో తిరగడం. సో ముందైతే పొద్దున్నే చార్మినార్కి వచ్చాము. మళ్ళీ ఈవినింగ్ ఆ టైం అయితే బాగా రష్ ఎక్కువ ఉంటుంది, సండే కాబట్టి జనాలు ఎక్కువ ఉంటారు, ప్రశాంతంగా తిరగచ్చు మార్నింగ్ అయితే అని చెప్పేసి మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ చార్మినార్కి వచ్చాము. ఇక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్, తెలిసే ఉంటుంది. సో పొద్దున్నే ఇంకాసేపట్లో హారతి స్టార్ట్ అవుతుందన్నమాట. సేమ్ ఇక్కడ మా సైడ్ అంటే ఢిల్లీలో మేము ఉంటాం కదా, నార్త్లో ఎలా చేస్తారో మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల హారతి అంతా హిందీలోనే ఉంటుంది. సో సాంగ్స్ పాడటం, లాస్ట్లో హారతి ఇవ్వడం అంతా నాకైతే మా ఊర్లో అంటే అక్కడ చూసినట్టే అనిపించింది అనమాట. బట్ తెలుగు స్టేట్స్ కాబట్టి కొంచెం ఇక్కడ హిందీ వాళ్ళకి ఓకే, మనలాంటి వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది. ఏ మాట కామాట మా ఇద్దరు బుడ్డలకు మాత్రం భక్తి చాలా ఎక్కువ. ఒక పక్కన హారతి జరుగుతుంటే మా వాడు వాడికి వచ్చిన శ్లోకాలు చదువుతున్నాడు. సో ఇంకా అక్కడ షాపింగ్ చేద్దామని చూశాను. చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ చాలా ఫేమస్ కదా. సో సేమ్ మనకి ఢిల్లీ సండే మార్కెట్లో అక్కడ దొరికినట్టే ఉన్నాయి. సో కాస్ట్ కూడా అక్కడికన్నా ఇంకా ఇక్కడే ఎక్కువ అని చెప్పచ్చు. కొన్ని బ్యాంగిల్స్ అయితే అక్కడ ఇంకా తక్కువకి వస్తాయి, కానీ ఇక్కడ మాత్రం చాలా రేట్ ఎక్కువ చెప్పారు. సో అందుకే నేను పెద్దగా తీసుకోలేదు, తర్వాత చూద్దామనేసి. చార్మినార్ వెనకాల ఇక్కడ చూస్తున్నారు కదా, నిమ్రా కేఫ్ అని ఒకటి ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట. ఇంకా పొద్దున్నే లేచి అలాగే వచ్చేసాము, వాటర్ కూడా తాగలేదు. సో అందుకే వెళ్ళేసి ఇక్కడ బాగా ఫేమస్ అయిన బన్, దాంతోపాటు మలాయ్ క్రీమ్ ఒకటి తీసుకొచ్చాడు మా అన్నయ్య. సో అందరం అది పెట్టుకొని ఫుల్ ఆకలి మీద ఉన్నాం అనమాట. ఇంకా మార్నింగ్ ఫోర్కి లేచాము, ఫ్రెష్ అప్ అయి వచ్చాం, కానీ ఏం తీసుకోలేదు. సో ఇంకా ఫస్ట్ ఆ బన్ క్రీమ్లో ముంచుకొని తిన్నాను. సో ఈ క్రీమ్ మన ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, పాల మీద మీగడ, దాని మీద లైట్గా షుగర్ జల్లేసి ఇచ్చాడు. సో అదే నేను ఇంట్లో తినమంటే దాని వైపు కూడా చూడను, కానీ అన్నయ్య నా కోసం ప్రేమగా తెచ్చాడు కదా, అందులో ముంచుకొని తినేసరికి ఎక్కడ లేని టేస్ట్ వచ్చేసింది. అంతే మరి, బయట కొనుక్కొని తింటే అదొక ఆనందం అనమాట. అదే ఇంట్లో తినమంటే నాకు అస్సలు ఎక్కదు. ఆ పాల మీద మీగడ చూసినా కూడా, కాఫీ టీలో మీగడ వచ్చినా కూడా నేను పక్కకు పెట్టి మరీ తాగుతాను. సో బన్స్ అన్నీ తినేసాక అక్కడ బాగా ఫేమస్ అయిన ఛాయ్ ఒకటి తీసుకొచ్చారు, ఇరానీ ఛాయ్.
సో మనకి చాయ్ అలవాటు తక్కువైనా కూడా టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ కట్టెల పొయ్యి మీద పెట్టిన టీ గుర్తొచ్చింది నాకు. టేస్ట్ బాగుందని తాగేసి అలా షాపింగ్ చేద్దామని పక్కకు వచ్చాను. ప్రతి షాపింగ్లో మా చిన్నోడు వచ్చి నేను కొనిపెడతా నేను కొనిపెడతా, నిజంగా వాడు నిజంగా సంపాదించేటప్పుడు కొంటాడో లేదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం అన్నీ నీకు కొనిపెట్టేస్తా, ఇవన్నీ నీకోసమే అమ్మా అని చెప్తా ఉంటాడు. నేను ఢిల్లీ వెళ్ళిపోయానంటే అక్కడ అసలు బ్యాంగిల్ చేసుకోవడం కానీ బయటికి అంటే చీరలు కట్టుకొని రెడీ అయ్యేది చాలా తక్కువ. సో అందుకే మా ఆడపడుచుకి ఏమైనా బ్యాంగిల్స్ తీసుకెళ్దామని చూస్తున్నాను. సో వాటిలో కొన్ని బాగున్నాయని చెప్పి తీసుకున్నాను. పక్కనే ఇంకా ఈ కళ్ళజోళ్ళు పిచ్చింది మా వాళ్ళకి. ఇంకా ఈ యాభై రూపాయలు వంద రూపాయలు కళ్ళజోళ్ళు అందరూ తల ఒకటి కొనుక్కొని పెట్టుకున్నారనమాట. మా వారు క్యాంటీన్లో కొనుక్కున్న బ్రాండెడ్ స్పెట్స్ని కూడా పక్కన పెట్టి ఈ వంద రూపాయల కళ్ళజోడే నచ్చిందని పట్టుకున్నారు. మనకి ఎలాగో కళ్ళు సగం హాంఫర్ట్ కాబట్టి నాకున్న స్పెట్స్ తోనే కంటిన్యూ అయిపోయాను. ఇంకా మా అన్నయ్య వంద రూపాయలు కళ్ళజోడు పెట్టుకున్న దగ్గర నుంచి నేను వీడియోలు తీస్తుంటే వాడు ఇచ్చే ఫోజు మామూలుగా లేదు. సో మనకి ఢిల్లీలో దొరుకుతాయి కదా సింగాడే అని చెప్పాను, అవి ఇక్కడ ఉన్నాయన్నమాట. తినండిరా బాగుంటాయని చెప్పి మా అన్నయ్యతో కొనిపించాను. ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ప్లేస్ లో బ్రెడ్ టీ అయితే అయిపోయింది. ఇంకా అక్కడే పక్కన మొత్తం చార్మినార్ చుట్టూ ఒక రౌండ్ వేసుకుని పొద్దున్నే చల్లగాలికి తిరుగుతూ ఉన్నాము. అసలు పొద్దున్నే అన్న మాటే కానీ రోడ్లు మాత్రం ఖాళీ లేవు. జనాలు పొద్దు పొద్దున్నే కూడా వచ్చేసారు, సండే కదా. బ్రేక్ఫాస్ట్ కి లంచ్ కి మధ్యలో ఒక చిన్న గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ ని ఈ హోటల్ నయాబ్ బాగా ఫేమస్ అని చెప్పి అక్కడికి వెళ్ళి న్యాయం చేద్దామని లోపలికి దూరాము. సో ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారంట మటన్ పాయా రోటీస్ చాలా బాగుంటాయని చెప్పి.
She my వదిన, she my చిన్న మరదలు, she my బుల్లి మరదలు.
ఇంకా ఇతనే నా వన్ అండ్ ఓన్లీ అన్నయ్య. సో వాడిని చూస్తే నన్ను చూడక్కర్లేదని చాలా మంది అంటారు, కానీ మాకు మాత్రం అనిపించదు మా ఇద్దరికి పోలిక ఉందని. చిన్నప్పుడేమో మామూలుగా కాదు, రక్తాలు వచ్చేలాగా కొట్టుకునే వాళ్ళం. కానీ ఇప్పుడైతే రోజులో ఒక్కసారన్నా మాట్లాడుకోకుండా కూడా ఉండలేము. ఇక వద్దన్నా సరే బయట నాన్ వెజ్ తినాలంటే భయమేస్తుందన్న, సో ఒక్కసారి ట్రై చేద్దాం అనేసి మా అన్న ఇక్కడికి తీసుకొచ్చాడు. సరే ఈసారికి ట్రై చేద్దామని మేము కూడా కానిచ్చేసాము. సో ఒక మటన్ పాయతో పాటు కొన్ని రోటీస్ ఆర్డర్ చేసాము, దాంతోపాటు కొంచెం కీమా కర్రీ కూడా ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే నాకు నార్మల్గా అనిపించింది. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పినంత సూపర్ డూపర్గా అయితే లేదు, కానీ స్పైసెస్ అయితే నార్మల్గా ఉన్నాయన్నమాట. సో రెగ్యులర్గా తినే వాళ్ళకైతే బాగుంటుంది. సో మేము కొంచెం స్పైసీ లవర్స్ కాబట్టి నాకైతే ఆ స్పైసీనెస్ సరిపోలేదు. లైట్గా తినేసి మా అన్నయ్య వాళ్ళ గ్రోసరీ షాపింగ్ కోసం వచ్చామన్నమాట. సో మా హస్బెండ్కి ఆ డిఫెన్స్లో పనిచేస్తారు కాబట్టి మాకు సంబంధించిన క్యాంటీన్స్ ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడ కొంచెం అన్ని తక్కువ కాస్ట్కి వస్తాయి కదా, సో అవసరమైన ఐటమ్స్ తీసుకుందామని వచ్చాము. ఆ రోజు సండే కాబట్టి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకే ఉంటాయన్నమాట క్యాంటీన్స్. సో రెండు మూడు తిరిగాం కానీ ఎక్కడ అవసరమైనవి అయితే కనిపించలేదు, అన్ని అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయి. సో తిరగ్గా తిరగ్గా ఒక త్రీ క్యాంటీన్స్ చూసిన తర్వాత ఇంకొక దాంట్లో వాళ్ళకి కావాల్సినవి దొరికినాయి, కొన్ని సోప్స్ అండ్ గ్రాసరీస్ తీసుకున్నారు. ఆ కాంపౌండ్ లోనే పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్ ఉంటది. ఇంకా మా వారిని పిల్లల్ని అక్కడ పెట్టేసి నేను మా వదిన లోపలికి వెళ్ళి షాపింగ్ అయితే చేసుకుని ఇంటికి వచ్చాము. తీసుకెళ్ళింది నేనే అయినా కొనుక్కొని బిల్లు కట్టుకున్నది మాత్రం వాళ్ళే అనుకోండి. ఇంకా తిరిగి తిరిగేసరికి బాగా నీరసం వచ్చింది. ఇంకా అక్కడే ఇంట్లో కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ లంచ్ టైం, అంటే లంచ్ టైం దాటేసింది అనుకోండి, మధ్యాహ్నం కొంచెం తిన్నాం కదా. సో ఈవినింగ్ ఫోర్ కల్లా మేము ఈ సుబ్బయ్య గారి హోటల్కి వచ్చాము. చాలా ఫేమస్ ఇక్కడ. సో కాకినాడలో ఉంది బ్రాంచ్, దాని తర్వాత ఇక్కడ హైదరాబాద్లో ఒక్క చోటే ఉందన్నమాట.
ఇక్కడ బుట్ట భోజనం బాగా ఫేమస్. సో నేను ఎప్పుడు తినలేదని అన్నయ్య ఇక్కడ తీసుకొచ్చాడు. వచ్చిన తర్వాత కూడా దాదాపు ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే వెయిట్ చేసాము. లాస్ట్ టైం మా అన్నయ్య వదిన వచ్చినప్పుడు అయితే ఆల్మోస్ట్ వన్ అవర్ వెయిట్ చేశారంట సీట్స్ దొరకడానికి. అంటే అంతమంది జనాలతో ఎప్పుడు రద్దీగా ఉంటదంట. సో ఫైనల్ గా మాకు సిక్స్ మెంబర్స్ టేబుల్ అయితే ఖాళీ అయింది. ఇంకా అక్కడ కూర్చోబెట్టారు. సో ఫస్ట్ అయితే స్వీట్స్ అవి పెట్టారు. ఆ పూర్ణంలో నెయ్యి పోయడం అంటే నాకు చాలా ఇష్టం. సో మా అమ్మ చిన్నప్పుడు అలా పెట్టేదన్నమాట. సో ఇక్కడ కూడా సేమ్ మన ఇంట్లో మన చుట్టాలు పెట్టినట్టుగా, చుట్టాలు కూడా పెట్టరేమో అనిపించింది వాళ్ళు చేసిన మర్యాద చూసి. సో కొసరి కొసరి వడ్డించి తినేదాకా వదిలిపెట్టలేదు. ఫస్ట్ మూడు రకాల స్వీట్లు పెట్టారు, కేసరి, గులాబ్ జాము, దాంతోపాటు పూర్ణం. సో దాని తర్వాత పులిహోర, టమాటో రైస్, కొంచెం దద్దోజనం పెట్టారు. దద్దోజనం ప్లేస్లో యాక్చువల్గా బిర్యానీ ఉంటుందంట. సో మేము వెళ్ళిన రోజు సండే కదా, చాలా తొందరగా అయిపోయినాయి. మేము ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళాం కాబట్టి. దాని తర్వాత రైస్లోకి కొంచెము పప్పుల పొడి, నెయ్యి అండ్ టమాటా పప్పు మూడు కలుపుకొని తినమన్నారు నెయ్యి వేసి. దాని తర్వాత కొంచెం కరివేపాకు పొడి, గోంగూర పచ్చడి, అందులో నెయ్యి వేసి పెట్టారు. అసలు అదైతే బ్లాస్ట్ అయిపోయింది నోట్లో. నాకైతే బాగా నచ్చేసింది. టూ టైమ్స్ వేయించుకొని తిన్నాను. సో ఇక్కడ అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట. మనం మన పొట్ట నిండిపోయి ఆయాసం వచ్చే వరకు ఎంత తిన్నా పెడతారు. లాస్ట్ లో గట్టి కుండ పెరిగి వేశారు. దాని తర్వాత ఒక చిన్న గ్లాస్ మజ్జిగ కూడా ఇచ్చారు. ఇంకా అదంతా అయిపోయాక ఒక కిల్లి చేతిలో పెట్టి బయటికి పంపించారు. ఇంకా మేమందరం తినేసి ఆపసోపాలు పడితే ఆ కిందే తిరుగుతా ఉన్నాము అటు ఇటు. బుట్ట భోజనం కాస్ట్ వచ్చేసి పర్ పర్సన్ కి త్రీ హండ్రెడ్ పడింది. ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ వెరైటీస్ పెట్టారు. లాస్ట్ లో ఇచ్చే కిల్లి తప్ప వేరే ఏ ఐటమ్ ఎన్నిసార్లు అడిగినా పెడతారు. కిల్లి మాత్రం ఒక్కసారే ఇస్తారంట. సెకండ్ the అడిగితే దానికి ఛార్జ్ చేస్తామని చెప్పారు. ఇక బుట్ట భోజనం తిని పొట్టంతా ఫుల్ అయ్యాక మేము కాసేపు అలా చక్కర్లు కొట్టడానికి అని చెప్పేసి ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చాము. ఇది తెలంగాణ అమరవీరుల కోసం కట్టించిన జ్యోతి. ఇది లుంబిని పార్క్ పక్కనే ఉంటది. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, చాలా మందికి తెలిసే ఉంటది. ఇదేమో లుంబిని పార్క్. సో ఈ లుంబిని పార్క్ లో కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అండ్ ఈ పార్క్ లోపల నుంచి మనం ట్యాంక్ బండ్కి వెళ్ళడానికి లోపల చిన్న చిన్న బోట్లు ఉంటాయన్నమాట. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా యాక్టివిటీస్ ఉంటాయి. మా ఆదిత్య గారిని ఈ స్కై జంప్లో ఆడుకోరా, నీకు ఎందుకురా పెద్దోళ్ళు ఎక్కేదని చెప్తే లేదు లేదని చెప్పి కావాలని నాకు అదే కావాలని పట్టుబట్టి మరీ ఎక్కాడు. కొంచెం సేపు బాగానే ఉంది, కొద్దిగా హైట్ లేవగానే బేర్ బేరమని నడిచాడు. కానీ మంచి థ్రిల్ వచ్చిందంట. కిందకు దిగి వచ్చిన తర్వాత మజా ఆగాయా అంటున్నాడు. ఇక బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్ళడానికి ఇదిగోండి ఇవే బోట్స్. ఆ దూరంగా కనిపిస్తుంది కదా, సో అదే బుద్ధుడి విగ్రహం. ఇక్కడ ఈ బోట్ లో మనకు నచ్చిన రకరకాల బోట్స్ ఉంటాయి. సో నార్మల్ గా తీసుకెళ్లే బోటు, డాన్సింగ్ బోటు, తర్వాత స్పీడ్ బోట్ అని మూడు ఉంటాయి అనమాట. సో బేసిక్ బోట్ కాస్ట్ వచ్చేసి hundred rupees per person. So మేము ఇంకా నార్మల్ ఈ డబుల్ బోట్ దాంట్లో ఎక్కేసి ఇంకా అక్కడికి వెళ్ళాము.
బుద్ధుడి విగ్రహం దగ్గర మంచి గాలేస్తుంది, చాలా పీస్ఫుల్గా బాగుంది. ఇంకా కాసేపు అలా తిరిగేసిన తర్వాత లాస్ట్ టైం నైన్ వరకే అనమాట. ఇంకా మళ్ళీ అక్కడే మనకి బోట్స్ ఉంటాయి. టికెట్ కాస్ట్ వచ్చేసి అప్ అండ్ డౌన్ కి తీసుకుంటారు. సో మనం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావడానికి అక్కడ ఏది ఉంటే బోటు అది ఎక్కేసి తిరిగి వచ్చేయచ్చు. హైదరాబాద్ లో ఉండే వాళ్ళకి ఏం ఉండదు, కానీ ఆ చుట్టుపక్కల ఉన్న పల్లెటూరులో కానీ మనలాగా కొంచెం దూరంగా ఉన్న వాళ్ళు కానీ హైదరాబాద్ అనేది ఒక కళ అనమాట. సో అక్కడ జాబ్ చేయాలని, అక్కడికి వచ్చి అన్ని ప్లేసెస్ తిరిగి చూడాలని చాలా మందికి ఉంటది. ఇంకా ఈవినింగ్ అసెంబ్లీ లైట్లు మొత్తం వేసిన తర్వాత లైక్ కలకలలాడిపోతుంది, చాలా బాగుంది. ఆ రోడ్లోనే అలా చూసుకుంటూ వెళ్ళాము. అసెంబ్లీ ఎంట్రన్స్ గేట్ అయితే ఇంకా పెట్టలేదు. సో లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఉందో లేదో నాకు అంత గుర్తులేదు. సో ఇప్పుడైతే ఇంకా పెట్టలేదు, స్టిల్ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ అనమాట. సో దాని ముందు నుంచి అలా చూసుకుంటూ వెళ్ళాము. లైట్స్ పెడితే కలర్ఫుల్ గా చాలా బాగుంది. అన్నయ్యకి వదినకి ఉన్న ఆ వీకెండ్ టూ డేస్ హాలిడేస్ లో ఒక రోజంతా మార్నింగ్ ఫోర్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు బయట తిరుగుతూనే ఉన్నాము. ఇంకా మిగిలిన ఒక్క రోజు ఇంట్లోనే అందరం కలిసి టైం స్పెండ్ చేసాము. సో అదన్నమాట మన హైదరాబాద్ లో వన్ డే వ్లాగ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you in the next vlog.